నమస్తే, welcome to news today. Lok Sabha ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు న్యూస్ టుడే సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పర్యటిస్తుంది. ఇందులో భాగంగా సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ప పబ్లిక్ పల్స్ తెలుసుకుంటూ మనము ఈరోజు సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య ఉన్న త్రిముఖ పోటీలో ఎవరు విజయం సాధిస్తారో తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో సంఘ సేవకులు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వీరాభిమాని కాయస్థ రామప్రతాప్ రాయ్ శ్రీవాస్తవ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి లోక్సభ నియోజకవర్గం సికింద్రాబాద్లో ఎవరు విన్ అవుతారు, దాని కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం ప్రతాప్ రాయ్ శ్రీవాస్తవ్ గారు.
నమస్తే అండి.
సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మేము పర్యటిస్తున్నప్పుడు పబ్లిక్ని అడిగితే కొంతమంది బీజేపీ అని చెప్తున్నారు, కొంతమంది కాంగ్రెస్ అని చెప్తున్నారు, కొంతమంది బీఆర్ఎస్ అని చెప్తున్నారు. మరి మీరేమంటారు?
నేనేం చెప్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీకి అయితే పక్కకు పెట్టండి, not more than two or three, last time లాగానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పవర్లో వచ్చిందనేసి మనం కాంగ్రెస్ ఇంకా బీఆర్ఎస్ మధ్యలో పోటీ అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కూడా పోటీ ఉన్నా కూడా ఇక్కడ బీఆర్ఎస్ఏ hundred percent out of seventeen, ten నుంచి ట్వెల్వ్ మధ్యలో మన బీఆర్ఎస్ రావాలి. ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్లో పబ్లిక్ పల్స్కి వాళ్ళు కొంచెం నెగటివ్గా మన మీద మా మీద బీఆర్ఎస్ మీద చెప్పుకుంటా ఊర్ల నుంచి విలేజెస్ నుంచి, ఎందుకంటే విలేజెస్లో ఉన్న వాళ్ళు చాలా డీసెంట్, అమాయకులు, ఇంకోటి ఇన్నోసెంట్ పీపుల్, నమ్మకం చేస్తారు, ఏదైనా మాట్లాడితే నమ్మకం. అదే సిటీలో కొంచెం సిటీలో వాతావరణం వేరే ఉంటుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం ఆల్ కైండ్ ఆఫ్ పీపుల్ ఇక్కడ ఆల్ కల్చర్ అంతా వేరే క్యాస్ట్ వాళ్ళు అందరూ కలిసినప్పుడు కొంచెం మంచి వేరే. అక్కడ ఊర్లో ఎట్లా ఉంటుందంటే ఒక అదే సొసైటీ, అదే వాళ్ళ వాళ్ళే మన వాళ్ళే అంతా ఉంటారు. అందుకోసం వాళ్ళకంతా ఇట్లా అందు గురించి ఏం చేశారు వీళ్ళు, పల్స్ పట్టుకొని సిటీలో కంప్లీట్గా వదిలేసి సీదా కవర్ చేసి వెళ్ళినారు. ఎక్కడ వెళ్ళినారు? విలేజెస్కి వెళ్ళి అక్కడి నుంచి సోషల్ మీడియాలో కంప్లీట్గా బీఆర్ఎస్ గురించి, కేసీఆర్ సార్ గురించి, కేటీఆర్ గారి గురించి, పార్టీ గురించి రాంగ్ చేసుకుంటా అంత నెగిటివ్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా తీసుకువచ్చి మళ్ళీ ఏమేమి ఇవ్వాలి, అది ఇస్తాం ఇది ఇస్తాం అని అన్ని స్కీమ్స్ పెట్టి ఇప్పుడు పబ్లిక్కి తెలుస్తుంది, ఊర్లో తెలుస్తుంది నీళ్ళ ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం, అంత ఇంతవరకు పొలాలు ఉన్నాయి అన్నీ ఎండిపోయినాయి, నీళ్ళు వస్తలేవు, డ్యామ్స్ నుంచి నీళ్ళు వదులుతలేరు, స్కీమ్స్ కూడా ఏమి ఇస్తలేరు. ఇప్పుడు అది పబ్లిక్కి తెలిసిపోయింది. ఆహా మీరు మాకు ఇంతవరకు చేసినాక కూడా మేము ఇంత చేస్తే కూడా మీరు చేయలేని ఊర్లలో తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు సార్ కూడా అంత యాత్రలు చేస్తున్నారు, రోడ్ షోస్ చేస్తున్నారు సీఎం మా కేసీఆర్ గారు, మాజీ సీఎం గారు సారీ, ఆయన కూడా. అందు గురించి ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ టెన్ ఇయర్స్ కింద ఉన్న డెవలప్మెంట్ ఇప్పుడు ఎక్కడ ఉందండి? లేదండి. అందుకు స్కీమ్ ఒక్క రైతు బంధు కానీ అది కానీ కరెక్ట్ వస్తున్నాయి, కానీ బ్రేక్ బ్రేక్ అయ్యి వస్తున్నాయి, కరెక్ట్గా వాళ్ళు ఇస్తలేరు ఇప్పుడు. అందుకు నేను చెప్పేది ఏమంటే దయచేసి మళ్ళా నా ప్రజలకి, మా కేసీఆర్ గారి ప్రజల, తెలంగాణ ప్రజలకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇప్పుడు జరిగిన మిస్టేక్ జరిగిపోయింది, మనం అనుకున్నాం ఒకటి అయింది ఒకటి, సరే వదిలేసేయండి ఇప్పుడు. కానీ ఇప్పుడు మనకు ఛాన్స్ ఉన్నది, ఈ ఛాన్స్ మనం పొడగొట్టుకుంటే, ఈ ఛాన్స్ మనం లాస్ చేసుకుంటే తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు అయితే సెంట్రల్ నుంచి ఏం ఫండ్స్ రావు మనకి. మళ్ళీ తెలంగాణలో అదే సేమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాత ఏమేమి ఉండే. ఇంకో పెద్ద విషయం నేను చెప్తాను ఒక హిందీలో, హైదరాబాద్లో తెలంగాణలో గంగా జమున తహజీబ్ అని ఒక వర్డ్ వాడతాం మనం, గంగా జమున తహజీబ్. మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పారు ఈ మాట. ఏమని, ఇప్పుడు వరకు కూడా హైదరాబాద్లో నిజాం ఉన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు టెన్ ఇయర్స్ లోపల మన కేసీఆర్ గారు కూడా సీఎం ఉన్నప్పుడు ఏ గొడవ జరగలే. आज तक एक भी फसाद नहीं हुआ, ना हिंदू मुसलमान के नाम पे झगड़े हुए, ना कोई लड़ लिए। हिंदू मुसलमान भाई भाई के नाम से चलते और हमारे क्रिश्चियन भाई भी हमारे साथ है। क्यों बोले तो हर त्यौहार को जब भी दशहरा आता साड़ी देना, रमज़ान आया तो रमज़ान किट देना, मंदिरों में, मस्जिदों में, चर्चों में, हर जगह पे साहब हर किसी को लेके चले यहाँ पर। तो ये गंगा जमुनी तहजीब जो हैदराबाद की वो बरकरार है, बरकरार रहेंगी। यहाँ पर तेलंगाना में सोच रहे बीजेपी कि हम यहाँ पर आके राज करेंगे, वो राज करने की बात नहीं है, क्योंकि पब्लिक को मालूम हो गया है कि आप लोग सेंटर तक ही रहेंगे और हमारे स्टेट में आके आप लोग राज कर नहीं सकते। और राज करेंगे भी तो क्या करेंगे आप लोग, आपके लोगों को फ़ायदा करेंगे। आप कुछ ना कुछ, आप जिस तरह से हिंदू मुसलमान के बीच कुछ भी प्रॉब्लम क्रिएट करके आप जीतना चाह रहे, वो नहीं होता। हमारे मुसलमान भाई बहुत समझदार है, अब तक डिस्ट्रिक्ट से जो भी मुसलमान भाई को मालूम नहीं था वो कांग्रेस को वोट दे दिए, लेकिन अब समझ में आ गया कि हमारे केसीआर साहब रहने से ही हमारे तेलंगाना का डेवलपमेंट है, रहेगा हमेशा के लिए। क्योंकि ऐसा इंसान और ऐसा समझदार आदमी जिनको वो खुद एक अपने घर में खुद एक वो क्या किसान है, किसान के बेटे, तो उनको किसान की तकलीफ़ क्या होती है, उनको मोटर जले तो क्या प्रॉब्लम होता है, करंट शॉक लग के लोग मर जाते थे, कई लोग बाप अपना करंट लगा कर गया, बेटा आया, बेटा छुआ, बेटा मर गया, ऐसा कई केसेस हुए। जब से तेलंगाना में तेलंगाना सरकार बीआरएस की सरकार आई है, कभी ऐसा नहीं हुआ। అందుగురించి నేను చెప్పేది ఒకటే, మళ్ళీ రెండు చేతులు నమస్కారం పెట్టి అందరికీ ఏం చెప్తున్నానంటే, దయచేసి ఈసారి ఎవరి మాటలు సోషల్ మీడియా మాటలు కూడా వినకుండా చేయకుండా మీ ఓన్ మైండ్ తోటి ఊర్లో కూర్చొని ఎన్నో అన్ని ప్రతి మీటింగ్లో కేసీఆర్ సార్ చెప్తారు, ఊర్లో పోవాలి చర్చ చేయాలి, ఊర్లో పోవాలి, మనం చర్చ చేస్తలేం. ఈ ఫోన్ పక్కకు పెట్టండి, ఒక ఫిఫ్టీన్ డేస్ ఎలక్షన్ వరకు త్రీ డేస్ ఫోర్ డేస్ ఇప్పుడు పక్కకు పెట్టండి, ఫోన్లు ముట్టుకోకండి, యూట్యూబ్లో వెళ్ళకండి, ఏం చూడకండి. ఇప్పుడు అంటే నెగటివ్ చూడకండి, చూడండి పాజిటివ్ కనిపిస్తే పాజిటివ్ చూడండి. నెగటివ్ చూసి మనం అక్కడ ఓటు వేస్తే మళ్ళీ ఆగమవుతాం, మళ్ళీ ఫ్యామిలీస్ పోతాయి. ఇప్పుడు చూడండి భూమిల రేటు కూడా సార్ ఉన్నప్పుడు, కేసీఆర్ సార్ సీఎం ఉన్నప్పుడు కోటి నుంచి మూడు కోట్ల వరకు వెళ్ళినాయి. ఇక్కడ హైదరాబాద్లో వంద కోట్లు కూడా ఎకరం పోయినది రోజులు పేపర్లో వచ్చినది. కానీ ఇప్పుడు ఏముందండి, ఒక కోటి రూపాయలు పోయి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి వచ్చేసినాయి. పెళ్లి చేయాలంటే ఎవరు ఆధారం ఉంటారు, భూమి అమ్మి పెళ్ళి పెళ్లి చేద్దాం అనుకుంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా అయిపోయింది. ఎవరు నా పర్చేస్ లేదు, సేల్ రియల్ ఎస్టేట్ టోటల్ పడిపోయింది. అందు గురించి ఇప్పుడు మనం మళ్ళీ మన స్టాండ్ అవ్వాలి, నిలబడాలంటే మనం కేసీఆర్ సార్కి ఓటేయాలి. సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఇక్కడ నుంచి padmarao సార్ గెలుచుకుంటే, padmarao సార్ కూడా మంచి మాస్ లీడరు. నేను తను చాలా చాలా పాత పరిచయం నాకు, అన్న చాలా పరిచయం మంచి. అందు గురించి ఆయన కూడా మతం కులం ఏం చూడకుండా అందరికి హెల్ప్ చేస్తారు, చాలా మంచి వ్యక్తి. అందు గురించి మనము not only Secunderabad, నేను చెప్పేది టోటల్ తెలంగాణలో మన సెవెంటీన్ సీట్స్లో కనీసం కనీసం ట్వెల్వ్ టు ఫోర్టీన్ సీట్స్ గెలుస్తామని నా నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్లో ప్రజల్లో తెలిసిపోయినది ఏం జరుగుతున్నది, ఇక్కడ ఇట్లా జరుగుతున్నది అని అర్థమైపోయిందండి. అందు గురించి నేను చెప్పేది ఒక్కటే, బీజేపీ పక్కకు ఉంటుంది, టూ త్రీ సీట్స్ వరకు ఉంటుంది, అదే సేమ్ సీట్స్ ఉంటే ఉంటాయి, అవి కూడా పోతే పోతాయి డౌటే. కానీ కాంగ్రెస్ అయితే ఛాన్స్ లేదు, హండ్రెడ్ వచ్చేది బీఆర్ఎస్ఏ. అది నా సంకల్పం. ఇంకోటి సార్ సార్ చేసిన పనులు నేను దగ్గర చూస్తాను, అందుగురించి ఇక్కడ బీఆర్ఎస్ వస్తుంది నా గ్యారంటీ.
ఇప్పుడు జాతీయ పార్టీ అయిన బీజేపీ నుంచి అమిత్ షా గారు, ప్రధానమంత్రి మోడీ గారు బీజేపీ గెలుస్తారని ధీమాగా తెలంగాణ రాష్ట్రం అంతా తిరుగుతూ చెప్తున్నారు. ఇక్కడ సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో కూడా కిషన్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. కిషన్ రెడ్డి సెంట్రల్లో కూడా మినిస్టర్గా ఉన్నారు. సో వారికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని అనుకోవచ్చా?
చూడండి, ఒక మాట చెప్తాను, ఛాన్సెస్ ఎవరికి ఎక్కువ ఉంటాయంటే పని చేయాలి, ఫీల్డ్లో వర్క్ చేయాలి. మొన్ననే ఒక పబ్ నేను చూశాను టీవీలో కూడా, ఒకరు అడిగారు, కిషన్ రెడ్డి సార్ మీరు ఎవరండి, మా ఎంపీయా, ఎప్పుడు వచ్చారు, మేము ఎప్పుడు మీకు చూడలే, మీరు మా ఎంపీ ఎప్పుడు వచ్చారు మా దగ్గర అనేసి వాళ్ళు పబ్లిక్గా మాట్లాడుతున్నారు. అందు గురించి ఇప్పుడు padmarao అన్న ఎట్లా క్యాండిడేట్ ఉన్నారంటే ఆయన లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు ఆల్రెడీ, ఇంకోటి ఆయనకు అంతా ఇక్కడ పబ్లిక్లో తిరుగుతారు ఆయన మాస్ లీడర్గా. అందు గురించి నేను చెప్పేది ఏమంటే కిషన్ రెడ్డి సార్ ఛాన్స్ తక్కువ ఉన్నది, మళ్ళీ బీఆర్ఎస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పి నా నమ్మకం ఉన్నది.
అంటే మీరు ఇప్పుడు బీఆర్ఎస్ padmarao గారు మొదటి స్థానంలో, రెండవ స్థానంలో కిషన్ రెడ్డి గారు, మూడో స్థానంలో కాంగ్రెస్ ఉంటుందని అంటున్నారా?
లేదండి, first B R S, second ruling party అనేసి కాంగ్రెస్ అనుకుంటున్నాను, థర్డ్ బీజేపీ.
అంటే మొదటి స్థానం మొత్తానికి విజయం విజయము కైవసం చేసుకునేది మాత్రము బీఆర్ఎస్ పార్టీ padmarao గారే.
Hundred percent
so కరాఖండిగా మీరు చెప్తున్నారా?
hundred percent.
So ఇది పబ్లిక్ పల్స్. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి padmarao గారు అధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి మనకి శ్రీ కాయస్థ రామప్రతాప్.